జనవరి 1 అంటే డిసెంబర్ 31 12 గంటల 1 నిమిషానికి జనవరి 1 2026లోకి అడుగు పెడతా ఉంటాం. ఇది 2026కు సంబంధించింది కాదు, ప్రతి సంవత్సరం న్యూ ఇయర్కి సంబంధించినటువంటి క్యాలెండర్ మార్చుకునే ఒక కథా కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాను. సో అందుకోసం క్యాలెండర్ మారుతుంది. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం స్టార్ట్ అయిన తర్వాత అనేక క్యాలెండర్లు కొలమానాలున్నా ప్రపంచానికి దశ దిశ మార్గనిర్దేశం చేసేది క్యాలెండరు. అది మనం వాడుకునే ఇప్పుడు క్యాలెండరు. అయితే దీనికి సంబంధించి రకరకాల చర్చలు ఉన్నాయి. వాటిని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, విశ్లేషణ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. క్యాలెండర్ అనేది విదేశాలకు సంబంధించింది, విదేశీ సంస్కృతి. సో క్యాలెండర్ మారుతుంది. సో పొద్దుపూట మీకు సంబంధించి కేక్లో ఏదైనా స్వీట్లో పంచుకునే ప్రయత్నం చేయండి. మంచి పౌష్టికాహారం, పోషక విలువలు కలిగిన ఆహారం తినే ప్రయత్నం చేయండి. క్యాలెండర్ మారటంతోనే, తేదీ మారటంతోనే గంటలు గడిచి డిసెంబర్ 31 12 గంటలు దాటి జనవరి 1 2026 రాగానే మీ జీవితాల్లో పెద్ద మార్పు ఏం రాదు. శ్రమ నుంచే ఉత్పత్తి జరుగుతుంది. వ్యవసాయ రంగంలో శ్రమ చేస్తే పంటలు పండుతాయి. పారిశ్రామిక రంగంలో పంటలు శ్రమ చేస్తే వస్తూత్పత్తి జరుగుతుంది. వివిధ రంగాల్లో పనిచేస్తే అంతో ఎంతో ఉపాధి మార్గాలకు సంబంధించి డబ్బులు వస్తాయి. సో అంతే తప్ప మీ నిజ జీవితాల్లో మార్పులు రావు. విదేశీ విష సంస్కృతిని విడనాడదాం, స్వదేశీ సంస్కృతిని కాపాడదాం. జనవరి 1 క్యాలెండర్లో తేదీ మాత్రమే మార్పు మారుతుంది. మారేది మీ జీవితం కాదు. ప్రకృతిలో ఎటువంటి మార్పు ఉండదు. మందు తాగి చిందులేయడం తప్ప, మన ఆరోగ్యాన్ని మనం ఖరాబ్ చేసుకోవటం, నాశనం చేసుకోవటం తప్ప ఇందులో ఏమీ లేదు. పెద్దలారా, మిత్రులారా, మీరు ఆలోచించండి. సో మన ఉగాది మనకు ముద్దు. ఎందుకంటే ఇది ప్రకృతిలో అనేక మార్పులు తీసుకొస్తుంది. సో మన నూతన తెలుగు సంవత్సరాది, అది కొత్త సంవత్సరం, అది ఉగాది పచ్చడి సర్వరోగ నివారణి. మన కొత్త సంవత్సరాన్ని మన వాళ్ళు మనకి ఒక హెరిటేజ్ అండ్ కల్చర్ అంటారు, సంస్కృతి, సాంప్రదాయం, ఆచార వ్యవహారాలు అంటారు. వాటికి సంబంధించి వచ్చినప్పుడు వాటికి సంబంధించి మన వాళ్ళకు సంబంధించి ముందే పెట్టారు. మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం. ఉగాది పచ్చడికి సంబంధించి అందులో తీపి పంచదార బెల్లం వేసుకుంటాం. అదేవిధంగా పులుపు చింతపండు మామిడికాయ వేసుకుంటాం, మామిడి పూత కలుపుకుంటాం, లేకపోతే అదేవిధంగా ఉప్పు వేసుకుంటాం, కొంచెం లైట్గా కారం వేసుకుంటాం. అనేక రకాలైనటువంటి కాంబినేషన్స్ కలిపి ఉగాది పచ్చడి చేస్తాం. అది మనం సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి తింటున్నాం కాబట్టి మన బాడీకి సెట్ అవుతుంది ఉగాది పచ్చడి. దాని సారాంశం ఏందయ్యా అంటే, మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఉగాది పండగకు సంబంధించి ఉగాది నుంచి తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ కొత్త సంవత్సరం నుంచి అంటే ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రం వాళ్ళు కొత్త సంవత్సరం స్టార్ట్ చేసుకుంటారు.
సో జనవరి 1 అనేది కేవలం తేదీ మార్పు తప్ప మరొకటి కాదు. సో ఉగాదికి సంబంధించి వచ్చినప్పుడు మన జీవితాల్లో మనం చేసే ప్రయాణంలో కొన్నిసార్ల సంతోషకరమైనటువంటి వార్తలు ఉండొచ్చు, కొన్నిసార్ల దుఃఖకరమైనటువంటి వార్తలు ఉండొచ్చు, కొన్నిసార్లు వైరాగ్యం కలిగే వార్తలు ఉండొచ్చు, కొన్ని తీపిగా ఉండొచ్చు, కొన్ని చేదుగా ఉండొచ్చు, కొన్ని ఒగరుగా ఉండొచ్చు, కొన్ని ఉప్పగా ఉండొచ్చు, కొన్ని కారంగా ఉండొచ్చు, కొన్ని స్పైసీగా ఉండొచ్చు, కొన్ని రుచి లేకుండా ఉండవచ్చు, కొన్ని రుచి పచి లేకుండా ఉండొచ్చు. అట్లా మీ మీ జీవితాల్లో, మన మన జీవితాల్లో, మీ జీవితాల్లో, మా జీవితాల్లో, మన జీవితాల్లో సంఘటనలు జరుగుతాయి. కాబట్టి మన పూర్వీకులు ఈ ఆధునిక సైన్స్ అండ్ టెక్నాలజీ రాకముందు, ఈ సాంకేతిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రాకముందు మనాళ్ళు మనకి చేసి పెట్టారు. తరతరాలుగా యుగ యుగాలుగా మనకి దశ దిశ మార్గనిర్దేశం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది అందుకోసమే ఉగాదికి సంబంధించి మనం ఉగాది పచ్చడి పెట్టుకుంటాం. వీలుంటే మీకు నచ్చినటువంటి వెజ్జా నాన్ వెజ్జా, శాకాహారమా మాంసాహారమా వండుకొని తింటాం. అదేవిధంగా పిండి వంటలు, గారెలు, బూరెలు, అరిసెలు, కారపూస, స్వీట్సు, ఆర్ట్సు, ఇట్లాంటి కేకులు ఇవి చేసుకొని తయారు చేసుకొని తయారు చేపించుకొని తింటాం. ఇది ఉగాదికి సంబంధించినటువంటి కల్చర్గా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఎక్కడా కూడా మళ్ళీ శుభ్రంగా ఇల్లు కడుక్కుంటాం. పండగ అనగానే, ఉగాది పండగ అనగానే ఇల్లు శుభ్రంగా కడుక్కుంటాం. ఇంటి ముందు ఎప్పుడు ఊడి చల్లుతాం అనుకోండి, ఆ రోజు ఇంకా ప్రశస్తంగా ఊడి చల్లి ముగ్గులు వేసుకుంటాం. కలాపు పేడ కలాపుతో చల్లి ముగ్గులు వేసుకుంటాం. సో మన ఇల్లు, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం చేస్తాం. దీంతో పాటుగా ప్రకృతిలో చెట్లు చేమలు చిగురిస్తూ ఉంటుంటాయి. కొత్త సంవత్సరానికి ఆరంభ సూచికగా ప్రకృతి కూడా తెలియజేస్తూ ఉంటుంది. తరతరాలుగా యుగాలుగా మన వాళ్ళు మనకు అందించినటువంటి ఇదిగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఇది ఉగాది స్వదేశీ ముద్దు, మన సంస్కృతి సాంప్రదాయాల ముద్దు. ఆ విధంగా ముందుకు వెళదాం. సో సోదరులారా, సోదరీమణులారా, ఇక జనవరి 1 ఉంటుంది. డిసెంబర్ 31 ప్రపంచ తాగుబోతుల దినోత్సవం అని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో పెద్దవాళ్ళు అంటుంటే నేను పదుల సార్లు విన్నాను. నేను చెప్పాల్సి వస్తే ఇంకా టన్నుల సార్లు అనాలి. సో అవును, సో క్యాలెండర్లో మారటంతోనే అక్కడ పెద్ద సెలబ్రేషన్స్. సో నైట్ మొదలు పెడతారు. నైట్ 9-10 మొదలు పెడితే తెల్లారి 3 దాకా తాగటం, మైకులు, డెక్కులు, డీజేలు, డ్రగ్స్ కూడా ఈ మధ్య స్టార్ట్ అయినాయి. పబ్బులు గబ్బులు చెప్పడానికి వీల్లేదు. అదొక విదేశీ సంస్కృతి. క్యాలెండర్ మారుతుంది, అందరికీ మారినట్టే మనకి మారుతుంది. ఆ విధంగా ముందుకు పోదాం. ఓకే, అప్పటికే ఆ గంటలోనే 11 గంటల నుంచి 12 గంటల్లో మారిన రంగులోనే ఒక నిమిషంలోనే 12 గంటల ఒక నిమిషం గాంగలోనే 2026 ఎంటర్ కాగానే, అది ఏ సంవత్సరమైనా ఏ కొత్త సంవత్సరమైనా నిజ జీవితాల్లో ఎలాంటి మార్పు రాదు. ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టుగా పని చేసుకోవాలి. మీకు ఏ రంగాల్లో నైపుణ్యం ఉందో ఆ రంగాల్లో పని చేసుకొని కూటి కోసం కోటి విద్యలు అంటారు. ఆ విధంగా మీకు వచ్చినటువంటి, మీకు నచ్చినటువంటి పనులు చేసుకొని అంతో ఎంతో సంపాదించుకొని సెటిల్ అవ్వటం, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అంటారు కదా, ఆ విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటున్నాను. కానీ జనవరి 1 పేరుతోని, న్యూ ఇయర్ పేరుతోని, కొత్త సంవత్సరం పేరుతోని, నూతన సంవత్సరాల పేరుతోని, సో ఇక్కడ ఒక కల్చర్ స్టార్ట్ అయింది, పెట్టుబడిదారి కల్చర్ ఒకటి స్టార్ట్ అయింది. సో ఒక విష సంస్కృతి ఒకటి స్టార్ట్ అయింది. దాని పేరుతోని పోషక పదార్థాలు ఉన్న ఆహారం చికెనో మటనో వండుకొని తింటే తింటున్నారు. కల్చర్ అది కల్చర్ అయిపోయింది అలా. సరే, తినడానికి మాకు అభ్యంతరాలు ఏం లేవు. తినటం మనిషి సరిపడా సరిపడా తినాలి. మరి అది ఆ రోజు కొంచెం ఎక్కువ తక్కువ తిన్నా నేను ఏమనలే, కానీ ఆరోగ్యరీత్యా మీ హెల్త్కి అరుగుదల అయ్యే ఫుడ్ తినండి అని చెప్తాను నేను మటుకు. నా మటుకు నేనైతే మీరు ఏ ఫుడ్ తింటే మళ్ళీ నైట్ పొద్దాకలు ఆయాసపడకుండా, భుక్త ఆయాసపడకుండా, అరగకుండా, జీర్ణం అవ్వకుండా ఇబ్బంది పడతారో ఆ ఫుడ్ని తినమని చెప్తున్నాను నేను పెద్దలారా, మిత్రులారా. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ముందుకు పోవాలనే చెప్తా ఉన్నాను. మరి ఏం జరుగుతూ ఉన్నది ఇక్కడ? జనవరి 1 అనగానే ఏం జరుగుతూ ఉందాయా? బాగా తెచ్చుకోవటం, డీజేలు, మైకులు, డెక్కులు పెట్టడం, ఇళ్ళమ్మటోళ్ళు, పిల్లలు, వృద్ధులు, అనారోగ్యవంతులు ఇబ్బందులు పడేలాగా మైకులు, డీజేలు, డెక్కులు పెట్టడం, ఎగరటం, ఎగిరి డ్యాన్సులు వేయటం. దానివల్ల పక్కమిటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. పక్కమిటి వాళ్ళ స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని భంగం కలిగించే హక్కు మీకు ఎక్కడిదనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను, కోరుతా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఖచ్చితంగా డీజేల మీద, మైకుల మీద, డెక్కుల మీద నిషేధం విధించాలని చెప్పేసి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్గా, ముఖ్యంగా న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థగా మేము ఖచ్చితంగా అడిగాం, అడుగుతున్నాం, భవిష్యత్తులో కూడా అడుగుతామనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో దాని తర్వాత ఇక మందుకి సంబంధించి నాకు తెలిసి డిసెంబర్ 31 అంతా ప్రపంచ తాగుబోతుల దినోత్సవం అంటారు. తాగి ఊగి వాడు ఏం చేస్తుంటాడో వాడికే తెలియదు. ఈ తాగుడు అనే దానికి, మద్యపాన నిషేధానికి సంబంధించి దానికి ఆల్కహాల్ డీఅడిక్షన్ సెంటర్స్ పెట్టమని చెప్పేసి న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థగా మనం అనేక సందర్భాల్లో దశల వారీగా అనేక సంఘాలతో కలిసి పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మన కర్తవ్యాలు అది గుండు పిన్ను మనంతా, మా ఖమ్మం కిలా అంతా, ఆరావళి పర్వతాలంతా, హిమాలయ పర్వతాలంతా మా కర్తవ్యాలు ఇన్ఫినిటీ కావచ్చు. మా కర్తవ్యాలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయి. మీ ఉన్న పాయింట్లో అది గుండు పిన్ను మనంతా కూడా కావచ్చు, చాలా అనంతము కావచ్చు, హిమాలయ పర్వతాలు బంగాళాఖాతం అంతా విశాలము కావచ్చు. ఆ కర్తవ్యాలు న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ దాని కర్తవ్యాలు భవిష్యత్తులో కూడా కొంచెం వెనక ముందు చూసుకోవటంలో ఒక గంట, ఒక రోజు, 4 రోజులు లేట్ అవ్వచ్చు, కానీ దాంట్లో రాజీ లేదు. భవిష్యత్తులో ఇది కొనసాగుతుంది. సో సోదరులారా, సోదరీమణులారా, ఈ తాగుడికి మేము వ్యతిరేకం.
సో తాగటం వల్ల ఏం జరుగుతూ ఉంది? తాగి తాగి సగం గ్రామీణ ప్రాంతాల్లో మీరు చూడండి, పెన్షన్లు తీసుకుంటే వాళ్ళు తాగి తాగి సచ్చిన వాళ్ళ భార్యలే ఉంటున్నారు. సో ఇలాంటి మా ఆడపడుచులకి, ముఖ్యంగా మా తెలుగింటి ఆడపడుచులకి ఇట్లాంటి దరిద్రం పట్టుకుందని పేగులు దేవుతూ ఉంటాయి, కళ్ళెమ్మటి నీళ్లు వస్తూ ఉంటుంటాయి, బాధ కలుగుతూ ఉంటుంటుంది, ఆ విధంగా కలుగుతూ ఉంటుంది. అందుకోసం ఈ తాగుడు వల్ల అనేక అనర్థాలు ఉన్నాయి కాబట్టి తాగుడు వల్ల పేగులు పుండ్లు పడతాయి, బాగా తాగి పేగులు పుండ్లు పడి అల్సర్లు వచ్చి క్యాన్సర్ వైపు దారితీస్తుంది. ఎముకలు, కండరాలు, నరాల సమస్యలు వస్తాయి, మెదడుకు సంబంధించినటువంటి ఆల్కహాల్ మెదడుకు సంబంధించింది, ఆల్కహాల్ ప్రస్తావన వస్తే వామిటింగ్ వస్తుంది, మెదడుకు సంబంధించిన నరాలను యాక్టివేట్ చేస్తాయి కాబట్టి సో ఆ విధంగా మనిషి శారీరక ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. సో అనుమానపడటం, సో ఎట్లా చెప్పుకుంటూ పోవాల్సి వస్తే పెళ్లి కాకుండా మగవాళ్ళు ఆడవాళ్ళు ఆల్కహాల్కి అలవాటు పడితే పుట్టే పిల్లలు వికలాంగులు కావటానికి ఛాన్స్, అవకాశం 3 నుంచి మానసిక వికలాంగులు కానీ శారీరక వికలాంగులు కానీ కావడానికి, అంటే దివ్యాంగులుగా అయ్యే పరిస్థితికి 3 నుంచి 6% ఉందని చెప్పేసి మెడికల్ సైన్స్ చెప్తా ఉంది. అందుకోసం మేము విదేశీ సంస్కృతి, విశ్వ సంస్కృతికి మేము వ్యతిరేకం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ప్రకృతిలో ఎలాంటి మార్పులు ఉండవు. ఆడమగ తేడా లేకుండా జనవరి 1 చేసుకుంటూ ఉంటారు. మందు ఒక సమస్య అయితే డ్రగ్స్ ఇంకొక సమస్యగా వచ్చి కూర్చున్నది. గంజాయి, కోకైను, హెరాయిన్ వివిధ పేర్లతోని ఇలా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, ఎవడంత డ్రగ్స్ తీసుకుంటే ఒకసారి తాగినోడు గంజాయి అంటున్నాడు, గంజాయోడు డ్రగ్స్ అంటున్నాడు. సో అంటే ముందుకు వెళ్ళాలన్నది మన పూర్వీకులు మనోళ్ళు ముందుకు వెళ్ళాలన్నది ఆ రోజులలో పాపం వాళ్ళు నిప్పును కనుక్కొని వ్యవసాయం దాకొచ్చి ఒకవేళ కరువు, అతివృష్టి, అనావృష్టి, కరువు కాటకాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మళ్ళీ పంట నష్టం జరుగుతుంది కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా వ్యవసాయం పంటలు పండించుకొని ఒకసారి దాచిపెట్టుకునే అది సాధికారిత అన్నారు తప్పితే అభివృద్ధి అంటే ఆల్కహాల్ నుంచి గంజాయి, గంజాయి నుంచి డ్రగ్స్, డ్రగ్స్ నుంచి విచ్చలవిడితనం, క్రైమ్ వైపు సమాజాన్ని మాఫియా వైపు తీసుకెళ్ళటం కాదు, కానేరదు, కానివ్వం, కానివ్వబోం. బరాబర్ చెప్తా ఉన్నాం. మేమే కాదు, మా భవిష్యత్ తరాలు దీనికి సంబంధించి ఐడియాలజిస్టులు, ఫండమెంటలిస్టులు ఉన్నారు. ఖచ్చితంగా మేము మా భవిష్యత్ తరాలకి ఆస్తులు అంతస్తులు ఇస్తామో ఏమో తెలియదు కానీ ఆశయాలను ఇస్తాం, సంకల్పాన్ని ఇస్తాం, దశ దిశ మార్గనిర్దేశం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, సో అందుకోసం ఈ విష సంస్కృతిని అరికడదాం, ఈ విష సంస్కృతికి గోరి కడదాం, ఆ విధంగా ముందుకు పోదాం. సో అందుకోసమే నేను చెప్తా ఉన్నాను మన ఉగాది ముద్దు, ఎందుకంటే ఉగాది ప్రకృతిలో మార్పులు వస్తాయి, తీసుకొచ్చే కొత్త సంవత్సరం ఉగాది పచ్చడి సర్వరోగ నివారణ అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అందుకే చెప్తున్నాను పెద్దలారా, మిత్రులారా, జనవరి 1 అంటే జనవరి 1 మన సంస్కృతి కాదు, అందుకే జరుపుకోవద్దు. ఉగాది మన సంస్కృతి, అందుకే జరుపుకోవటాన్ని మాత్రం వదిలిపెట్టనే వద్దు. సో డిసెంబర్ 31 ప్రపంచ తాగుబోతుల దినోత్సవం అది. డిసెంబర్ 31 రాత్రి అంతా అసలు డే కూడా తాగుబోతుల దినోత్సవం. సో డిసెంబర్ 31 పగలు నైటు ఏదో కొత్త సంవత్సరం మీ జీవితాల్లో వెలుగులు నిండుతాయని చెప్పేసి తప్పతాగి 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, ఆ వీలరు, ఈ వీలరు, ఆ బైకు, ఈ బండి పేరుతో నడిపించి మీరు యాక్సిడెంట్లు పాలు కావద్దు, ఎదుటి వాళ్ళ కుటుంబాల పెద్దలను చంపొద్దు. ఆ విధంగా కుటుంబాలని కొత్త సంవత్సరం పేరుతోని ఆయా కుటుంబాలని, మీ కుటుంబమే కాదు, ఆయా కుటుంబాలని దిక్కులేని వాళ్ళగా, ఇంటి పెద్దని కోల్పోయే వాళ్ళగా చేయొద్దు. ఇంటి పెద్ద దిక్కును కోల్పోతే ఆ ఇల్లు బజార్న పడి పేదరికంలోకి వెళ్ళిపోతుంది. అందుకోసం ఈ జాగ్రత్తలు పాటించండి. సో ఏమైనా జరుపుకుంటే ఇంట్లో కేకులు గీకులు కట్ చేసుకోండి, చాక్లెట్లు పంచుకోండి. ఉగాది మన సంస్కృతి, అందుకే జరుపుకోకుండా వదిలిపెట్టనే వద్దు. ఎందుకంటే ఆ రోజు పిండి వంటలు ఉంటాయి, మీకు నచ్చిన ఆహార పదార్థాలు వెజ్ నాన్ వెజ్ అంటే శాకాహార మాంసాహార పదార్థాలు ఉంటాయి. ఆ విధంగా ముందుకెళ్ళాలనేది నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరిమణులారా. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాలి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, న్యూ ఇయర్కి సంబంధించి మీరు సెలబ్రేషన్ చేసుకునే ముందు సో ఆడికెళ్ళి బోకేలు ఇవ్వటం, ఫ్లవర్ వాజులు ఇవ్వడం, అదేవిధంగా శాలువలు కప్పి సన్మానాలు చేయటానికి వారు పెద్ద తురుంకాన్లు వేరే వేరాది వీరులు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, వాటిని చేయకండి. పిల్లలకి సంబంధించి ముఖ్యంగా పేద పిల్లలకి, అర్పణ హోమ్ పిల్లలకి, అనాథ శరణాలయాలకి, దివ్యాంగుల ఆశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి వెళ్ళండి. వృద్ధాశ్రమాలకి వెళ్ళి వాళ్ళకి ఫుడ్, దానికి సంబంధించినటువంటి హెల్త్ క్యాంప్స్, మెడిసిన్స్ ఇవ్వండి, బట్టలు ఇవ్వండి. ఆ విధంగా ముందుకెళ్ళండి. పిల్లలకు సంబంధించి పుస్తకాలు, పెన్నులు, పెన్ పెన్సిల్స్, కంపాక్స్ బాక్సులు ఇవ్వండి, పరీక్ష ప్యాడ్లు ఇవ్వండి. ఆ విధంగా నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ సెలబ్రేట్ చేసుకునే అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పూల బొకేలు, శాలువలు, సన్మానాలు చేయకండి. నోటు పుస్తకాలు పంపిణీ చేయండి, పెన్సిళ్ళు పంపిణీ చేయండి, పెన్నులు పంపిణీ చేయండి. ఆ విధంగా ముందుకు పోవాలనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. So ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటా ఉన్నాను.